ఏలూరు నగరంలోని నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన తూర్పు వీధి శ్రీ గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా అమ్మవారికి పది లక్షల చిట్టిగాజులతో సుమారు వెయ్యి మంది మహిళలతో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాతర కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ మాట్లాడుతూ ఈ యొక్క గాజుల పూజలో వెయ్యి మంది ప్రత్యక్షంగా, వెయ్యి మంది పరోక్షంగా పాల్గొన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం జల్లెలమూడి కుటుంబ సభ్యులు చిట్టిగాజుల పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని తెలియజేశారు.
పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ రూపధారిణి అష్టమూర్తి రజాదైత్రి లోకయాత్రా సిద్ధేశ్వరి త్ర్యక్షరీ దివ్య గంగాఢ్య సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగర రూపిణి మాతేపాదయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీంద్రధనుప్రభ హృదయస్థాన విప్రఖ్యా త్రికోణాంతర దీపికా. వాసితాయే నమో నమః. ఓం ఓం కామకోటి మహాపద్మ శ్రీగస్తాయే నమో నమః. ఓం శ్రీ
మా బయట వాళ్ళందరికీ బయటకు వచ్చేయండి. మీ అందరూ భోజనాలు ఉన్నాయి, ముందు పూజ చేసుకున్న తర్వాత మీ అందరూ పెడతారు.
దయచేసి అందరూ కూడా గమనించండి.
బాబు.
ఈ రోజున తూర్పు వీధి జాతర జరిగే రోజుల్లో ఒక భాగంగా గాజుల అలంకారంతో కూడిన గాజుల పూజ జరగడం జరిగింది. ఎంతో విశిష్టంగా ఒక వెయ్యి మంది ప్రత్యక్షంగా పాల్గొన్నారు, ఇంకొక వెయ్యి మంది పరోక్షంగా ఈ గాజుల పూజని చేసుకున్నారు. అలాగే అందరూ ప్రజలు కోరికతో సాయంత్రం కూడా ఒక గాజుల పూజ జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ గాజుల పూజకి గాజులు దీని నిమిత్తం అన్నే శివకుమార్ గారు, అలాగే వాళ్ళ ప్రధాన వితరణ ఇలా పూజ చేస్తున్న జిల్లాల మూడు జిల్లాల మూడు ఫ్యామిలీ సత్యనారాయణ దగ్గర వీరి నివాసం. అలాగే అందరూ కూడా మంచి పూజ చేసుకున్న వాళ్ళందరూ ప్రసాద వితరణ జరుగుతుంది. లంచ్ ఇది మళ్ళీ ఇలా నెక్స్ట్ కలిసి పూజ జరుగుతుంది.
హర హర మహాదేవ హర శంభో శంకర. గౌరీ ఉంది కదండి, అలాగే గాజులు ఉన్నాయి కదండి, అవన్నిటిని కూడా తమలపాకు పరంగా ఇలా కదపండి. అనగా అమ్మవారికి ఉద్వాసం చెప్పండి. ఓం యజ్ఞే యజ్ఞమయంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమానసంతే యత్ర పూర్వే సాధ్యాసం. మరలా అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. ఇప్పుడు మీకు కవర్లు ఇవ్వబడ్డాయండి. ఆ కవర్లోకి ముందుగా మీరు చేసిన పని ఏంటంటే ఆ చిట్టి గాజులన్నీ ఆ బాక్స్ లోకి వేసుకోండి. ఫస్ట్ చేయవలసిన.